నా దగ్గర లేవు.
నమస్తే బి ఫైవ్ ప్రేక్షకులకి. ఈరోజు మంచి కార్యక్రమాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో విజువల్ ఈరోజు జరిగినటువంటి మనము బి ఫైవ్ న్యూస్ ప్రత్యేకంగా ఢిల్లీలో ఉన్న ఎర్రకోట సందర్శించడం జరిగింది.
పని అయిపోవాలి అంతే ఇక.
ఇక్కడ అనేక రకాలైనటువంటి కట్టడాలని గుర్తించడం ప్లస్ అందులో ఏమున్నాయి అనేది తెచ్చుకునే ప్రయత్నం చేద్దాము.
పడుకుని అన్న లేట్గా పడుకున్నాను. పడుకో పడుకోండి, లేట్గా పడుకో పడుకోండి. గట్లా గట్లా పడుకోండి పడుకోండి.
మనం ఇప్పుడు ఇక్కడ ఈ ఎర్రకోట భవనం బయట ఉన్నాం.
ఎదురు వచ్చినప్పుడు పడుకొని అంతే ఇక.
ఇక్కడ తుపాకీ, ఫిరంగులు ఫిరంగులు వాడేవారు అక్కడ. ఇక్కడ మెయిన్ గేటు, ఎంట్రీ గేటు ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి నేరుగా లోపలికి వెళ్ళాలి. అక్కడ నుండి మళ్ళీ ఈ విజువల్ లోపల కొంచెం మైదానంగా ఉంటుంది. అక్కడ పోయిన తర్వాత అనేక రకాల కట్టడాల్ని, తోపులు ఉపయోగించే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గోడను చూస్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయో. ఆహా ఆహా అన్నట్టు ఆ కట్టడం ఏంటి, అదేంటి, ఇదేంటి అనే లెవెల్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తుంటే చుట్టూ గోడలు, మధ్యలో సొరంగాలు, మళ్ళీ తర్వాత అనేక రకాలుగా ఇక్కడ ఈ పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి ఈ కట్టడాలు. ఈ కట్టడాలు కొన్ని వేల సంవత్సరాల కింద కట్టడం జరిగింది. అనేక విధాలైనటువంటి ఈ కట్టడాలకు భారతదేశానికి ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి ఈ కట్టడం ఎర్రకోట. ఇక్కడ నుండి మన ప్రధాని గారు రెండు సార్లు, సంవత్సరానికి రెండు సార్లు లెగ్గ జెండా వందనం, జెండా కూడా ఎగురవేయడం జరుగుతుంది. ఈ ఎర్ర ఎర్రకోట నుండి ఈ జెండా, జాతీయ జెండా ఎగరవేయడం జరుగుతుంది. అందరూ ఇక్కడ చేరి భారత వారు కూడా ఇక్కడ అనేక విధాలుగా ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉండడం జరుగుతుంది. ఇన్ని విషయాలు కూడా తెలుసుకుంటే ఈ లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం మళ్ళీ మనం చేద్దాము. చూద్దాం పదండి ఇంకా ఏ విధంగా ఉన్నాయో లోపల. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి ఇది గోడ, గోడకి తర్వాత ఈ కాలువలు, తర్వాత ఎన్నో రకాలుగా ఇక్కడ సాగుతున్నటువంటి వైనం మనం చూస్తున్నాం. ఇక్కడ బయట నుంచి లోపలికి వెళ్ళే సొరంగం ఇది. ఈ సొరంగం ద్వారా ఎన్నో షాపులు, తరువాత ఇక్కడ వెళ్ళడానికి ప్రయాణికులు, తర్వాత విజిటర్స్ కూడా ఇక్కడ వెళ్ళలేరు. సుమారు లోనికి వెళ్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా కనిపించే ఈ మార్గాన్ని మనం ఎన్నో విధాలుగా చూస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, కుల మత భేదం లేకుండా మన భారతీయులు ఏ రకంగా వెళ్తున్నారు. అందరూ కలిసిమెలిసి వెళ్ళడంలో ఉన్న ఆనందం ఉంది అంటూ వెళ్తూ ప్రయత్నం చేస్తుంటారు. ఇక్కడ నుండే మన భారత ప్రధాని జెండా ఎగురవేస్తారు. ఇక్కడ నుండి నేరుగా మళ్ళీ కొంచెం లోపలికి వెళ్తే అక్కడ ఉన్న గుమిగూడిన జనం పర్యాటకులు. ఈ పర్యాటకులు ప్రతిరోజు వస్తుంటారు, పోతుంటారు. ప్రభుత్వానికి ఎన్నో విధాలుగా ఉంటాయి. ఈ మైదానం కూడా చూడండి ఎంత బాగుంది, ఈ కట్టడాలు ఎంత బాగున్నాయి. ఇక్కడ చూస్తుంటే నిజంగా కళ్ళు తిరిగే విధంగా ఉన్నాయి. ఎంతో ఆనందాన్ని, ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి ఈ కట్టడాలు పాత వాళ్ళకు మనం ఎంతైనా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఇక్కడ చూస్తే విశాలమైనటువంటి గడ్డి మైదానం, అలాగే పర్యాటకులు రావడానికి అనేక విధాలుగా ఇక్కడ ఒక రూట్ మ్యాప్ లాగా ఉపయోగించి అందరికి కూడా ఆహ్లాదం కలిగించే విధంగా తయారు చేశారు. మరి వారికి ఎంతైనా మనం రుణపడి ఉంటాం అని చెప్పడంలో సందేహం లేదు. అలాగే ఇప్పుడు చుట్టూ చెట్లు, మధ్యలో మ్యూజియంలు, తర్వాత పర్యాటకులు కూర్చోవడానికి కుర్చీలు, ఇక్కడ ఎన్నో రకాలుగా వసతులు కల్పించినటువంటి వారు మన ప్రభుత్వం. అప్పటి కట్టడాలు వేల సంవత్సరాలున్న ఇంతవరకు చెక్కు చెదరలేదంటూ వారి వారి మాటల్లో తెలుసుకుందాం. మన స్వదేశీయులే కాకుండా విదేశీయులు కూడా మన దగ్గరికి మన దగ్గరికి వస్తుంటారు, పోతుంటారు. ఇక్కడ తెల్లవాళ్ళు కూడా వచ్చి తర్వాత మన భారతదేశ చరిత్రను తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ ఈ విజువల్లో చూస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి ఏ విధంగా ఈ పర్యాటకులు వస్తున్నారు, పోతున్నారు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ సేద తీరుస్తున్నారు. మరి వారి మాటల్లో ఏ విధంగా ఉన్నాయో, మరి వారి పనులలో ఉన్నాయో ఇక్కడ నుంచి నేరుగా చూడండి. సరాసరి ఎక్కడికి వెళ్ళొచ్చు మనం. ఇక్కడ నుండి చూస్తే ఎంతో విధానంగా నిదానంగా ఉంటుంది ఈ కథ. ఇలాగే మనం చెప్పుకుంటూ పోతే కొంత సమయమైనా మిగులుతుందేమో మనం అనుకుంటాం. ఎంత చూసినా తక్కువే. ఇక్కడ అనేక రకాలైనటువంటి భాష భాష వాళ్ళు ఉంటారు. అనేక భాషలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. మరి వారి మాటల్లో అడిగి తెలుసుకోవడానికి ఒకరికొకరు కూడా వీళ్ళు రావటం ఎంతో సంతోషాలతో వస్తున్నారు, పోతున్నారు. మరి
మమ్మల్ని తీయరా అదంతా వస్తుంది తీసేవారు.
మీ ముచ్చట మీకేనా? ఏమో ఎంత పెద్ద విషయం.
గావన ఎందుకే?
మా కోలియాగ ఎక్కడుందో ఈ ఎర్రకోటను మొత్తం చూస్తాను.
చక్కగా రాదే.
తీయనంట తీయనంటే కాదని అసలు ఊరుకున్నాం. ఏం చేయాలి నేను?
చూడండి, ఈ అందమైన గుడ్డలు చూస్తుంటే ఎవరికైనా ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో అనుభూతి. ఇక్కడ సేద తీర్చుకున్న వారు, చూస్తున్న ప్రేక్షకులు ఎంతో అనుభవంతో ఎంతో నీట్గా చూస్తున్న ఈ కట్టడాలు చూస్తుంటే ఇక్కడ నుండి మన ప్రధాని గారి సొరంగం జరిగి పైకి వెళ్ళి అక్కడ జెండా ఎగురవేస్తారు. మరి పర్యవేక్షకులు, ప్రేక్షకులు అంతా చూడడానికి విశాలమైనటువంటి మైదానం. ఈ మైదానంలో భాగంగానే అందరూ శ్రద్ధ తీసుకుంటూ వచ్చి దేశ విదేశాల నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ పని చేస్తూ తర్వాత ఈ వింతలు విడ్డూరాలు చూసే ప్రయత్నం చేస్తారు. మరి ఈ సొరంగాల వైభవం చూస్తే ఇంకా ఇంకా కూడా ఆహ్లాదకరంగానే ఉంటుంది.
यार मैं खिंचवाऊँ, आओ वन फोटो, आओ भाई आप।